Hi, hello, నమస్తే, welcome to Manamtv. Vallabhaneni వంశీకి breathing problem ఉన్న ఐసోలేటెడ్ రూమ్ లో వేశారు, మరియు అతనికి టైల్ బోన్ ఫ్రాక్చర్ ఉన్న అతనికి బెడ్ కూడా ఇవ్వట్లేదు అని వాళ్ళ వైఫ్ అయితే ప్రెస్ మీట్ పెట్టి ఆరోపణలు చేసింది. అయితే దీనిపై మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఇప్పుడు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. నమస్తే సార్.
నమస్తే రమ్య.
సార్, వల్లభనేని వంశీకి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, అంటే కొన్ని వ్యాధులు ఉన్నాయని అయితే వాళ్ళ వైఫ్ ఆరోపణలు చేసింది. అయినా తనని మంచిగా ట్రీట్ చేయట్లేదు జైల్లో అనేది తన ఆవేదన వ్యక్తం చేసింది ప్రెస్ మీట్ ముందు. అసలు దీన్ని ఎలా చూడాలి మనం?
రమ్య, సహజంగా ఎవరైనా రాజకీయ నాయకులు రిమాండ్ అని చెప్తూనే ఇమ్మీడియట్గా గుండెలో నొప్పి ఉందని, నాకు ఇక్కడ నొప్పి ఉంది, నాకు ప్రాబ్లం ఉంది, హాస్పిటల్ తీసుకోండి అనేసి డ్రామాలు ఆడుతుంటారు రాజకీయ నాయకులు.
ఎస్,
ఇవి మనం గతంలో కూడా చూసాం. నిన్న మొన్నటి వరకు గన్నవరాన్ని గజగడలాడించిన వల్లభనేని వంశీకి హఠాత్తుగా ఈరోజే నడుము నొప్పి, కాలు నొప్పి, కడుపు నొప్పి, బ్రీతింగ్ ప్రాబ్లం, ఏమి భూమి మీద ఉన్న రోగాలన్నీ ఉన్నాయన్నట్లు వాళ్ళ మిస్సెస్ ఆ విధంగా చెప్తుంటే చాలా ఆశ్చర్యకరం ఇది చూసే జనాలకి.
breathing problem. Yes
అంటే గత 5 సంవత్సరాలలో ఈ వల్లభనేని వంశీ అనుచరులు వీళ్ళు చేసిన అరాచకాలు, భూ కబ్జాలు, సెటిల్మెంట్లు ఇవన్నీ గన్నవరం ప్రజలకు తెలుసు. ఈరోజు ఒక టీడీపీ పార్టీకి సంబంధించిన పార్టీ ఆఫీసు మీద దాడికి సంబంధించిన కేసులో కిడ్నాప్, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుకు సంబంధించి ఈ కేసులో రిమాండ్ విధించారు.
yes
ఇన్ని రోజులు లేని నొప్పి, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ హఠాత్తుగా ఈరోజు ఎట్లా వచ్చాయి? ఇంకో విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి లాంటి దుర్మార్గమైన పరిపాలన Chandrababu నాయుడు గారు చేయరు.
yes
ఏదో జైల్లో చిక్కాడు, మనం ఏదో ఇబ్బంది పెట్టాలా అనే తత్వము Chandrababu నాయుడు గారి గవర్నమెంట్ది కాదు. చట్టపరంగా, న్యాయపరంగా జైలు ఖైదీలకు, రిమాండ్ ఖైదీలకు ఏవైతే వసతులు ఉంటాయో ఆ వసతులు ఇస్తారు.
procedure పరంగా.
ఇంకొకటి, ప్రత్యేకంగా ప్రొటెక్షన్ కూడా ఏర్పాటు చేశారు అతనికి.
ఓకే.
ఎందుకంటే రిమాండ్ ఖైదీలలో ఈ గంజాయి తీసుకునే వాళ్ళు ఉంటారు, కొంత రౌడీస్ ఉంటారు, గూండా, ఇట్లా రకరకాల వ్యక్తులు ఉంటారు. ఇతర పార్టీల మీద అభిమానం ఉన్న వాళ్ళు ఉంటారు, వైసీపీ పార్టీ మీద అభిమానులు ఉంటారు, టీడీపీ పార్టీకి సంబంధించిన అభిమానులు ఉంటారు, ఇట్లా ఉంటారు. కాబట్టి ఇతర ఖైదీలతో కాకుండా అతన్ని సపరేట్గా ఉంచారు. మనం ఈరోజు కూడా పత్రికలో చూసాం, ఆయన ఇతర ఖైదీలకు ఆయన బ్యారెక్కు ఒక పరదానే కట్టేశారు, Cloth, అంటే కనపడకుండా, అంటే అంత జాగ్రత్తగా చూసుకుంటున్నారు.
Yes.
ఇప్పుడు మీకు ఏదైనా బ్రీతింగ్ ప్రాబ్లం కానివ్వండి, ప్లస్ పెయిన్ కానివ్వండి, ఏదైనా ఇవన్నీ అక్కడ డాక్టర్ ఉంటారు జైల్లో.
ఓకే.
డాక్టర్కు నాకు ఈ ప్రాబ్లం ఉంది సార్ అంటే డాక్టర్ రెఫర్ చేస్తారు, ఇతనికి బాగలేదండి, ఇతనికి మీరు మంచం ప్రొవైడ్ చేయండి, ఆయన కింద పడుకోవడం సరికాదు, ఎందుకంటే కింద పడుకొని లేయటము ఈ కొంచెం ఇబ్బంది. యాక్చువల్గా మనం మామూలుగా చెప్పుకోవాలంటే వల్లభనేని వంశీ బాడీ కూడా సెన్సిటివే,
ఓకే.
అతని బాడీ కూడా సెన్సిటివే, ఏదో కష్టాన్ని తట్టుకోగలుగుతుంది ఇది అనేది లేదు, అతని బాడీ కూడా సెన్సిటివే. కాకపోతే జైల్లో ఎట్లుంటుందంటే ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం ఎవరైనా కూడా డాక్టర్ చెప్పాలి.
ఓకే.
వీళ్ళు ఒకవేళ కోర్టుకు వెళ్ళినా కూడా జడ్జి ఏం చెప్తాడు, డాక్టర్కే రెఫర్ చేస్తారు.
ఎస్.
అందుకు జైల్లో డాక్టర్ ఉంటారు కాబట్టి అతనికి ఏదన్నా ప్రాబ్లం ఉంటే అక్కడ డాక్టర్కి చెప్పచ్చు. అక్కడ డాక్టర్ చెక్ చేసి ఎస్ ఇతనికి ఇది ఉంది, ప్రాబ్లం ఉందన్నప్పుడు దానికి తగినట్టు ఏం ట్రీట్మెంట్ కావాలి అనేది ట్రీట్మెంట్ ఇస్తారు. ఒకవేళ అక్కడ ట్రీట్మెంటు అక్కడ వీలు కాదు, ఏదైనా అతను హాస్పిటల్కి వెళ్ళాలి అని అన్నా కూడా ఇమ్మీడియట్గా డాక్టర్ రెఫర్ చేస్తారు. ఇమ్మీడియట్గా అతనికి బయట హాస్పిటల్లో జాయిన్ చేయించాలి, స్పెషల్ ట్రీట్మెంట్ అవసరం అని చెప్తారు. కానీ వెంటనే ఏంటంటే ఫస్ట్ అక్రమ అరెస్ట్ అన్నారు.
ఎస్.
ఈ వైసీపీ వాళ్ళు అప్పుడు చేసిన అరాచకాలన్నీ సంబంధించిన సాక్ష్యాధారాలన్నీ పుటప్ చేసే వీళ్ళు అరెస్ట్ చేస్తున్నారు. అరెస్టు అక్రమ అరెస్ట్ ఎలా అవుతుంది? సత్యవర్ధన్కి డబ్బులు ఇవ్వలేదా? సత్యవర్ధన్ని కిడ్నాప్ చేయలేదా? సత్యవర్ధన్ని కొట్టలేదా? ఇవన్నీ కూడా సాక్ష్యాధారాలు పోలీసుల దగ్గర ఉన్నాయి.
అయితే వల్లభనేని వంశీ ఫోన్ మిస్ అయింది, బంగాళాఖాతంలో ఉంది అని చెప్పేసి వినిపిస్తుంది. అది అంటే ఆయన ఫోన్ అక్కడ ఎందుకు ఉన్నట్లు సార్?
అంటే నాకు తెలిసి ఏంటంటే ఇతను ఎప్పుడైతే బెడ్రూమ్లోకి వెళ్ళాడో షర్ట్ వేసుకొస్తానని, డ్రెస్ మార్చుకొని వస్తానని, అప్పుడు కొంతమందితో ఫోన్లో మాట్లాడాడు.
ఓకే.
ఫోన్లో చాలాసేపు ఉన్నాడు ఆ గదిలో. ఆ ఫోన్లో ఏదైనా సమాచారం అండ్ వాట్సాప్ చాటింగ్స్ ఇవన్నీ ఉన్నప్పుడు ఆ గది నుంచి ఎక్కడైనా బయటకైనా విసిరి ఉండాలి ఫోన్ కాల్స్ అయిపోయిన తర్వాత.
ఓకే.
ఇప్పుడు ఆ ఫోన్ ట్రేస్ అవుట్ చేయాలంటే ఆ ఫోన్ లోపల సిమ్ ఉందనుకోండి, ఆ ఫోన్ ఎక్కడుందో చెప్పచ్చు మనం.
ఎస్.
ఆ ఫోన్లో సిమ్ లేదనుకోండి, ఈ టవర్ కనెక్షన్ ఉండదు దానికి, మామూలు ఫోన్ ఉండిపోద్ది. మీరు ఎప్పుడైతే ఆ చిప్ వేస్తేనే ఏ టవర్ పరిధిలో ఉంది అని చెప్పచ్చు, పోలీసుల ఎంక్వైరీలో బయటపడుద్ది.
అవును. Yes.
ఇతను ఆ ఫోనుకు సంబంధించి చిప్పు తీసేసాడు అనుకోండి, చిప్పు తీసేసి ఆ ల్యాబొరేటరీలో పడేసి సెల్ ఫోన్ ఎక్కడ చెట్లలో పడేసినా కూడా ట్రేస్ అవుట్ చేయలేరు, అతను చెప్పితే తప్పక నోటితో.
Yes.
ఇప్పుడు రిమాండ్లో ఉన్నాడు కాబట్టి పోలీసులు అతన్ని విచారణ కోసం కోర్టును అప్రోచ్ అయ్యే అవకాశం ఉంది. ఆ కస్టడీకి తీసుకున్నప్పుడు ఆ కస్టడీలో ఈ ఫోన్ విషయం అడిగే అవకాశం ఉంది.
ఓకే.
అప్పుడు బయటపడితే ఆ ఫోన్లో ఏమున్నాయి, ఎవరెవరితో కాన్వర్జేషన్ ఉన్నాయి, అతను ఎవరితో చాటింగ్స్ చేసినట్టు ఏమన్నా అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఏమన్నా దొరుకుతుందా, సాక్ష్యాధారాలు ఏమన్నా దొరుకుతాయని కూడా వీళ్ళు చెక్ చేస్తారు. అంత ఆషామాషిగా మన ఫోన్ లేదండి అని చెప్పేదానికి వీలు కాదు.
Okay. అవును.
పోలీసులకు మస్ట్గా నిన్నటి వరకు వాడిన వ్యక్తివి అరెస్ట్కి ముందు వరకు వాడిన ఫోను ఎక్కడికి వెళ్తుంది?
ఎస్.
నాకు తెలిసి వీళ్ళంతా ఏం చేస్తారంటే పొలిటికల్ లీడర్స్ మినిమం 2 ఫోన్స్ వాడతారు, 2 నంబర్స్ అట్లా వాడతారు. ఇప్పుడు ఒక్కో ఫోన్లో 2 2 సిమ్స్ వేసుకోవచ్చు, అంటే 4 కాంటాక్ట్స్ వాడుకోవచ్చు.
ఎస్. అవును.
కానీ ఆ ఫోన్ నెంబర్ పోయిందంటే అది మస్ట్గా ట్రేస్ అవుట్ అవుతుంది. ట్రేస్ అవుట్ కాకుండా ఆ అవకాశమే ఉండదు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరూ మేము తప్పు చేయలేదు, మేము తప్పు చేయలేదు, మేము తప్పు చేయలేదు. మళ్ళీ గత 5 సంవత్సరాల్లో చేసినట్టన్నీ ఏంటివి, దానికి సమాధానం చెప్పరు కదా. ఈవెన్ వైసీపీ కూడా అక్రమ అరెస్ట్ ఉంటుంది తప్పితే అది ఎట్లా అక్రమ అరెస్ట్ అవుతుందనే చెప్పరు.
ఎస్ సార్, అయితే ఇప్పుడు వల్లభనేని వంశీ కేసులో చూసుకుంటే జూనియర్ ఎన్టీఆర్ని టార్గెట్ అనేది వైసీపీ కార్యకర్తలు ఆరోపణ చేస్తున్నారు. అసలు జూనియర్ ఎన్టీఆర్కి వల్లభనేని వంశీకి ఏం సంబంధం?
మామూలుగా వాళ్ళు కొడాలి నాని, వల్లభనేని వంశీ, జూనియర్ ఎన్టీఆర్ వీళ్ళు అప్పుడు పార్టీలో ఉన్నప్పుడు ఇక్కడ ఎక్కువగా హైదరాబాద్లో కలవటము, అప్పుడు ఎన్టీ రామారావు గారు, తర్వాత Chandrababu గారు అట్లా ఉన్నప్పుడు వీళ్ళు జూనియర్ ఎన్టీఆర్తో కొంచెం సాన్నిహిత్యం ఉండేది.
ఓకే.
వీళ్ళు షూటింగ్లో పార్టిసిపేట్ చేయటము, కలవటం జూనియర్ ఎన్టీఆర్ వాటికి అట్లా సన్నిహితం ఉండింది, బాగానే ఉంది. కానీ తర్వాత వీళ్ళు విభేదించి వైసీపీ పార్టీకి వెళ్ళిపోవటము ఇవన్నీ కూడా జూనియర్ ఎన్టీఆర్ కూడా అతను కూడా ఆయన కూడా ఈ సినిమాలు గత వ్యవహారం ఆయన కుటుంబము ఆయన ఉన్నది తప్పితే పరిచయం ఉన్నట్టు మాట వాస్తవమే, సన్నిహితంగా ఉన్న మాట వాస్తవమే. కానీ కాకపోతే దీన్ని ఏం చేస్తుందంటే వైసీపీ వల్లభనేని వంశీ అరెస్ట్ కాబట్టి, జూనియర్ ఎన్టీఆర్ సన్నిహితుడు కాబట్టి
ఓకే.
అన్నట్లు ఈ ట్రాక్ను తీసుకొని వచ్చి సోషల్ మీడియాలో ప్రచారం చేస్తుంది. ఎందుకు? జూనియర్ ఎన్టీఆర్కి సన్నిహితంగా ఉన్న వల్లభనేని వంశీని జూనియర్ ఎన్టీఆర్ను టార్గెట్ చేసి కూటమి government Chandrababu Naidu and Lokesh
Okay. Okay.
అని ఈ జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల్లో ఈ Chandrababu నాయుడు మీద, లోకేష్ మీద, కూటమి గవర్నమెంట్ మీద కొంచెం వ్యతిరేకత తీసుకురావడానికి ఇలాంటి ప్రచారం మొదలుపెట్టింది.
అసలు ఈ కేసులో జూనియర్ ఎన్టీఆర్కి ఏమైనా సంబంధం ఉందా?
అతని పాపం సంబంధమే లేదు, వాళ్ళ ట్రాక్ వేరు.
సంబంధమే లేదు. ఎస్.
ఇంకో విషయం ఏంటంటే వీళ్ళు సన్నిహితంగా ఉన్నింది ఎప్పుడంటే జూనియర్ ఎన్టీఆర్ చిన్న వయస్సు,
ఓకే.
అప్పుడు అతనికి పొలిటికల్ మెచ్యూరిటీ లేదు, చిన్న పిల్లోడు. అప్పుడు వీళ్ళ దగ్గరికి వీళ్ళు పెద్ద కాబట్టి వీళ్ళ దగ్గరికి సన్ని క్లోజ్గా ఉండేటోడు, అంతే తప్పితే అతనికి ఆ మెచ్యూరిటీ అంటే ఇప్పుడు చుట్టూ మెచ్యూరిటీ అతనికి, అంతేగాని అది బేస్ చేసుకొని జూనియర్ ఎన్టీఆర్ని టార్గెట్ చేశారని ఊరికే ఈ జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల్లో జస్ట్ అలజడి సృష్టించాలి,
ఓకే.
వాళ్ళల్లో ఏదో మా హీరోని ఏదో వాంటెడ్లీ చేస్తున్నారు అనిపించాలి అని వైసీపీ సోషల్ మీడియా జూనియర్ ఎన్టీఆర్ను ఈ అరెస్టుకు లింక్ కలుపుతుంది.
ఓకే.
కానీ ఇక్కడ మన వాస్తవం అంటే జూనియర్ ఎన్టీఆర్కి దీనికి ఎటువంటి సంబంధము లేదు.
సార్, అయితే ఫైనల్ గా వల్లభనేని వంశీ ఇక లైఫ్ టైం జైలుకి పరిమితమేనా?
అంటే ఇక్కడ ఒకటి ఉంది, వల్లభనేని వంశీ ఇప్పుడు ఫస్ట్ ఒక కేసులో ఇరుక్కున్నారు పక్కాగా. ఈ ఎవిడెన్సెస్ అన్నీ ఇప్పుడు పుటప్ చేస్తున్నారు పోలీసులు. ఈ తప్పించుకునే మార్గాలు ఈ అంత బలంగా ఉన్నాయి సాక్ష్యాధారాలు.
ఓకే.
ఇప్పుడు గతంలో వల్లభనేని వంశీ చేసిన అరాచకాలకు సంబంధించిన బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు ధైర్యం చేసి కంప్లైంట్ ఇచ్చే అవకాశం ఉంది.
ఓకే.
ఎవరైనా ఆస్తులు గుంజుకొని ఉంటాడు, లేకపోతే బెదిరించి సంతకాలు చేయించిన సందర్భాలు, లేదా కొన్ని కబ్జాలు చేసేసి తను తీసుకొని, ఇట్లాంటివన్నీ ఉంటాయి. కొంతమందిని కొట్టి ఉంటారు, కొంతమందిని ఏదో ఉంటారు. వాళ్ళంతా ఇప్పుడు కంప్లైంట్ చేస్తే అవకాశం ఉంది. కంప్లైంట్ చేస్తే కనుక ఆయా కేసుల్లో కూడా వాళ్ళు బాధితులు తగిన సాక్ష్యాధారాలు పోలీసులకు అందజేస్తే మస్ట్గా కేసులన్నీ వరుసగా కట్టే అవకాశం ఉంది. కాబట్టి ఒక కేసు తర్వాత ఒకటి, ఒక కేసు తర్వాత ఒకటి అన్నప్పుడు కంటిన్యూస్గా ఇప్పుడు ఈ కేసుల్లో బయటకు వచ్చా తర్వాత ఇంకో కేసులో అయినా అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ కేసు తర్వాత ఆ కేసులన్నీ పెట్టే అవకాశం ఉంది.
Okay, thank you sir.
Thank you.